Dear friends, మనకు జీవన్ ఉత్సవ్ సింగిల్ ప్రీమియం ప్లాన్ వచ్చేసింది. ఇది ట్వెల్త్ జనవరి రెండు వేల ఇరవై ఆరున లాంచ్ అవుతుంది. మన LIC అడ్వైజర్స్కి ఏంటంటే సింగిల్ ప్రీమియం ప్లాన్ అంటే చాలా లైట్గా తీసుకుంటారు. ఎందుకంటే పెద్ద మొత్తంలో డబ్బులు కట్టేయాల్సి ఉంటుంది, కమిషన్ చాలా నామమాత్రపు కమిషన్ మాత్రమే వస్తుంది. అందుకోసమే వాళ్ళు అంత ఆసక్తి చూపెట్టరు. కానీ ఇది తప్పు. ఎందుకంటే మన దగ్గర ఒక పెద్ద మొత్తంలో ప్రీమియం కట్టించినట్లయితే కస్టమర్ ఒక ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, యాభై లక్షలు, కోటి రూపాయలు అట్లా ఒకేసారి కట్టించినట్లయితే మన మీద మంచి అభిప్రాయం ఉంటుంది అతనికి, మనతోటి చాలా సాన్నిహిత్యంతో ఉంటాడు, మనకు మంచి రిలేషన్షిప్ ఉంటుంది. ఎందుకంటే పెద్ద మొత్తం అమౌంట్ ఈయన ద్వారా కట్టించినాం అనే ఉద్దేశంతో అతను మనకు చాలా క్లోజ్గా మెలగటం జరుగుతుంది. మరి అలాంటప్పుడు వాళ్ళ ఇంట్లో, వాళ్ళ ఫ్యామిలీలో, వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్లో అందరి ద్వారా మనం వేరే పాలసీలు కూడా తీసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఏమాత్రం నెగ్లెక్ట్ చేయకుండా ఈ ప్లాన్ని బాగా అమ్మే ప్రయత్నం చేయండి. ఇదే కాకుండా జీవన్ ఉత్సవ్ సింగిల్ ప్రీమియం ప్లాన్లో అద్భుతమైన ఫీచర్స్ ఉన్నాయి. ఎక్కడ లేని విధంగా దీంట్లో లాభాలు ఉన్నాయి. దీంట్లో దీంట్లో ఏంటంటే థర్టీ డేస్ పిల్లవాని దగ్గర నుంచి అరవై ఐదు సంవత్సరాల వయస్సు ఉన్న వాళ్లకు ఈ ప్లాన్ ఇవ్వచ్చు. థర్టీ డేస్ అంటే చిన్న పిల్లలకు ఈ ప్లాన్ ఇవ్వచ్చు. సెవెన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు డిఫర్మెంట్, సింగిల్ ప్రీమియం కట్టి ఆగటం అన్నమాట. డిఫర్మెంట్ అంటే మీకు సెవెన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు మనం డిఫర్మెంట్ పీరియడ్ పెట్టుకోవచ్చు. అయితే మీరు కస్టమర్ దగ్గర వెళ్ళినప్పుడు మీరు చేయాల్సింది ఏంటంటే వాళ్ళని రెండు ప్రశ్నలు అడగండి. ఒకటేంటంటే మీకు లైఫ్ లాంగ్ డబ్బులు వస్తూ ఉండాలి ఆగకుండా అనేది ఒకటి అడగండి. లేదు మీరు కట్టే ప్రీమియం, మీరు కట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో అది పెద్ద మొత్తంలో కావాలని, ఒక ఆస్తిలాగా కావాలని మీరు కోరుకుంటున్నారా అనే క్వశ్చన్ అడగండి. ఫస్ట్ది ఏంటంటే regular income plan, regular income benefit. అంటే ఒక టెన్ ల్యాక్స్ పాలసీ చేసుకుంటే దాని మీద ten percent of sum assured life long ఇవ్వటం జరుగుతుంది వంద సంవత్సరాల వరకు. వంద సంవత్సరాలు ప్లస్ అతను జాయిన్ అయినప్పుడు ఆయన వయస్సు ఎంత ఉంటుందో అంత, అది కూడా కలిపి సపోజ్ ఇరవై సంవత్సరాలు అప్పుడు జాయిన్ అయ్యాడు అనుకోండి, నూట ఇరవై సంవత్సరాల వరకు వస్తూనే ఉంటాయి డబ్బులు. వన్ ఇయర్లో జాయిన్ అయ్యాడు అనుకోండి, వన్ నాట్ వన్ ఇయర్స్ వరకు వస్తూనే ఉంటాయి డబ్బులు. Ten percent of sum assured ప్రతి సంవత్సరం వస్తుంటాయి.
లేదు, నేను కట్టిన డబ్బులు పెద్ద మొత్తంలో కావాలా అనుకుంటే దానికి ఫ్లెక్సీ ఇన్కమ్ బెనిఫిట్ అంటారు. ఫ్లెక్సీ ఇన్కమ్ బెనిఫిట్లో ఏంటంటే ప్రతి సంవత్సరం డిఫర్మెంట్ పీరియడ్ అయిన తర్వాత ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ ఏదైతే అమౌంట్ వస్తుందో, మనం ఆ లక్ష రూపాయలు తీసుకోకుండా ఉన్నట్లయితే ఆ లక్ష రూపాయల మీద ప్రతి సంవత్సరం వచ్చే లక్ష రూపాయల మీద ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ చక్రవడ్డీ కలుస్తూ ఉంటుంది. ఎలా కలుస్తుంది చక్రవడ్డీ? లక్ష రూపాయలు తీసుకోలేదు, నెక్స్ట్ ఇయర్కి లక్ష ఐదు వేల ఐదు వందలు అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేసరికి లక్ష వస్తాయి కదా, అప్పుడు రెండు లక్షల ఐదు వేల ఐదు వందలు ప్లస్ దాని మీద మళ్ళీ ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మళ్ళీ లక్ష వస్తాయి. అలా ప్రతి సంవత్సరం వచ్చిన అమౌంట్ మీద మళ్ళీ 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 అమౌంట్ యాడ్ అవుతూ ఉంటుంది. దానికి ఒక ఎగ్జాంపుల్ కూడా ఉంది. ఒకతను ఒక రాజు, మీరు ఆల్రెడీ వినే ఉంటారు. అదేంటంటే ఒక రాజు నీకేం కావాలో కోరుకోమన్నాడట. నాకేమొద్దు, ఒక చదురంగం సిక్స్టీ ఫోర్ గడులు ఉంటాయి కదా, దాని మీద రెండు బియ్యం గింజలు పెట్టండి, అది అరవై నాలుగు గడులు తిరిగే వరకు ప్రతి గడి దాటినప్పుడు దాన్ని డబల్ చేసుకుంటా పోండి, లాస్ట్ వరకు ఎన్ని అవుతాయో అంత ధాన్యం నాకు ఇవ్వండి అని చెప్పిండట. ఫస్ట్ రెండు పెట్టారు, రెండో గడి వస్తే నాలుగు, ఆ తర్వాత ఎనిమిది, ఆ తర్వాత పదహారు, ఆ తర్వాత ముప్పై రెండు, ఆ తర్వాత అరవై నాలుగు, ఆ తర్వాత నూట ఇరవై ఎనిమిది, మళ్ళీ నూట ఇరవై ఎనిమిది ప్లస్ నూట ఇరవై ఎనిమిది, అట్లా అరవై నాలుగు గడులు తిరిగేసరికి వాళ్ళ రాజ్యంలో ఉన్న ధాన్యం మొత్తం అయిపోయిందట. అందుకోసమే చక్రవడ్డీకి ఆ స్ట్రెంగ్త్ ఉంది. వాళ్ళు కట్టే డబ్బులు ఏదైతే ఉన్నాయో అంత మొత్తంలో జమ అవుతాయి, కోట్లలో జమ అవుతాయి డబ్బులు. ఈ విషయం వాళ్ళకి చెప్పండి, వాళ్ళు తప్పకుండా తీసుకుంటారు పాలసీ. అదే కాకుండా దీంట్లో ఉన్న మెయిన్ ఫీచర్ ఏంటంటే గ్యారంటీ ఎడిషన్. మనం డిఫర్మెంట్ పీరియడ్ పెడతాం కదా, సెవెన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు, అప్పటి వరకు ఒక పది లక్షల పాలసీ తీసుకుంటే ఫార్టీ రూపీస్ పర్ థౌజండ్ చొప్పున డిఫర్మెంట్ పీరియడ్ వరకు కలుస్తూ ఉంటాయి గ్యారంటీ అడిషన్. మరి వాళ్ళ దగ్గర నుంచి ఆబ్జెక్షన్ రావచ్చు, మీరు మన దగ్గర పెట్టిన డబ్బులు మీ దగ్గర పెట్టుకొని సెవెన్ ఇయర్స్ నుంచి సెవెంటీన్ ఇయర్స్ వరకు ఆపి ఇస్తా అంటున్నారు కదా, మరి దాంట్లో ఏం లాభం ఉంది అని అడగవచ్చు వాళ్ళు. అడిగినప్పుడు చెప్పండి, LICలో ఒక మెయిన్ ఫీచర్ ఉంది, అది ప్రపంచంలో ఎక్కడ లేదు, అది LICకే సాధ్యం. అదేంటంటే లాంగ్ రన్లో మీకు గ్యారంటీ ఇస్తుంది, మళ్ళీ గ్యారంటీడ్ అమౌంట్ ఇస్తుంది లాంగ్ రన్లో. మరి ఇలాంటి ఫ్యూచర్ ఎక్కడైనా ఉందా? మీరు ఒక ఎఫ్డి పెడితే లేకపోతే ఒక ఆర్డీ పెడితే ఇంట్రెస్ట్ మారినప్పుడల్లా అది చేంజ్ అవుతూ ఉంటుంది ఇంట్రెస్ట్ రేట్. మనం ఆల్రెడీ చూస్తున్నాం, నైంటీ వన్ నైంటీ టూలో ఫోర్టీన్ థర్టీన్ పర్సెంట్ ఉండే బ్యాంక్ ఇంట్రెస్ట్, ఈరోజు ఎంత ఉంది? Six point five six point seven five percent ఉంది. సగానికి సగం పడిపోయింది. ఫ్యూచర్లో అసలు ఇంట్రెస్ట్ ఉంటుందా? గ్యారంటీ ఉందా? గ్యారంటీ లేదు. మరి లైఫ్ లాంగ్ అంటే ఒక వన్ ఇయర్ బాబుకు మనం ఈ ప్లాన్ ఇచ్చినా కానీ వంద సంవత్సరాలు వంద సంవత్సరాలు వచ్చే నూట వన్ నాట్ వన్ ఇయర్స్ వచ్చే వరకు అమౌంట్ ఇస్తూనే ఉంటారు అదే రేట్ తోటి. మళ్ళీ గ్యారంటీడ్ అమౌంట్, అది కూడా గ్యారంటీ అయిన సంస్థ ద్వారా. గ్యారంటీ అయిన సంస్థ ఎందుకంటున్నా అంటే లైఫ్ ఇన్సూరెన్స్లో ఒకే ఒక్క దానికి సావరెన్ గ్యారంటీ ఉంది ఫ్రెండ్స్. సావరెన్ గ్యారంటీ అంటే సెంట్రల్ గవర్నమెంట్ గ్యారంటీ. రేపు ఎవరు ఉన్నా లేకపోయినా సెంట్రల్ గవర్నమెంట్ మనకు రావాల్సిన డబ్బులు ఒక్కొక్క పైసాతో సహా లెక్క పెట్టిస్తుంది. అది ఒక్క LICకే ఉంది. మరి లైఫ్ లాంగ్ డబ్బులు ఇవ్వటం, లైఫ్ లాంగ్ గ్యారంటీ అమౌంట్ ఇవ్వటం, ఇది LICకే సాధ్యం. ఈ విషయం వాళ్ళకి చెప్పండి. ఈరోజు రేట్స్ చూసుకుంటే నడవదు. ఒక twenty years back, twenty five years back బయట బ్యాంక్లో ఫోర్టీన్ పర్సెంట్ ఇస్తున్నారు అలా అనుకున్నారు చాలామంది. మీ LICలో పెడితే లెవెన్ పర్సెంటే వర్క్ అవుతుంది, వర్కౌట్ అవుతుంది, టూ త్రీ పర్సెంట్ తగ్గుతుంది అని అన్నారు. మరి ఈరోజు వరకు కూడా LIC అదే అమౌంట్ ఇస్తుంది, లెవెన్ పర్సెంట్. వేరే అన్నీ తగ్గిపోయినాయి బ్యాంక్ ఇంట్రెస్ట్. LICలో గ్యారంటీ అంటే గ్యారంటీయే. ఇది LIC సంస్థ, గవర్నమెంట్ సంస్థ, సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ. ప్రైవేట్ వాళ్ళలాగా ఎప్పుడంటే అప్పుడు చేతులు ఎత్తటం దీంట్లో ఉండదు. ఒకే లెవెల్లో పని చేసుకుంటా పోతూ ఉంటారు మన LICలో. డెబ్భై సంవత్సరాల నుంచి ఎంత అభివృద్ధి చెందిందంటే ఈ సంస్థ ఒక ఐదు కోట్ల డబ్బులతోటి స్టార్ట్ అయిన ఈ సంస్థ ఈరోజు నలభై లక్షల కోట్లకు ఎదిగింది. ఈ విషయాలు వాళ్ళకి చెప్పండి. మరి ఏజ్ థర్టీ డేస్ నుంచి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ వరకు పాలసీ తీసుకోవచ్చు. థర్టీ డేస్ అంటే చిన్నపిల్లల పేరు మీద తీసుకోవచ్చు పాలసీ.
ఒక తల్లి, తండ్రి, తాత, నానమ్మ, అమ్మమ్మ వీళ్ళు ఎవరైనా గిఫ్ట్గా వాళ్ళ మనవడికి, వాళ్ళ మనవరాలికి ఒక్కసారి డబ్బులు కడితే చాలు. లైఫ్ లాంగ్ గిఫ్ట్ లాగా ఇస్తే లైఫ్ లాంగ్ డబ్బులు వస్తుంటాయి. ఒక తండ్రి మ్యారేజ్ అయ్యేటప్పుడు తమ తన అమ్మాయికి మ్యారేజ్ కంటే ముందు అయినా కానీ, మ్యారేజ్ అప్పుడు కానీ, మ్యారేజ్ తర్వాత అయినా కానీ ఒక తండ్రి అమ్మాయి పేరు మీద కొంత అమౌంట్ కట్టేస్తే ఒక్కసారి ఆమె జీవితాంతం డబ్బులు వస్తుంటాయి. అలాగనే అమ్మాయికే కాదు, అబ్బాయిలకు కూడా ఇవ్వచ్చు గిఫ్ట్ రూపంలో. మరి ఇలాంటి సౌకర్యం మీకు ఎక్కడైనా దొరుకుతుందా? ఏ సంస్థలో అయినా ఇలాంటి సౌకర్యం, ఇలాంటి విశేషం ఉన్నదా? ఉండదు. ఫ్రెండ్స్, మీరు ఈ పాలసీని ఎక్కువ మొత్తంలో అమ్మే ప్రయత్నం చేయండి. మీకు పెద్ద పాలసీ, పెద్ద ప్రీమియం కట్టిస్తే మీకు మంచి గౌరవం ఉంటుంది. మళ్ళీ చెప్తున్నా మీకు, దీన్ని అసలే నెగ్లెక్ట్ చేయకండి. దీంట్లో ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే, మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మీకు వివరంగా తెలియజేస్తాను. Thank you friends. God bless you all. All the best.